నమస్కారం సార్.
నమస్తే
సార్, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి తెలుగుదేశానికి మధ్య ఒక వార్ అయితే స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. ఒక లెటర్ రిలీజ్ చేశారు సార్. తెలుగుదేశం పార్టీని ఓడిస్తాం, దీన్ని వదిలిపెట్టమని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతున్నారు. అసలు ఏం జరుగుతుందంటారు సార్?
నేను ఆ లెటర్ చూశాను. అది చాలా ఎమోషనల్గా రాశారు వాళ్ళు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. అదేంటంటే దేవర్ అని పిలుస్తున్నారు ఆయన. ఇప్పుడు మా దేవర ఏంటి ఎన్టీఆర్ అంటారు వాళ్ళు, జూనియర్ ఎన్టీఆర్ అంటారు.
అవును.
ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్ కూడా తనను తాను జూనియర్ ఎన్టీఆర్ అన్నట్ల ఎన్టీఆర్ అనే వస్తుంది. సరే, ఏదేమైనా ఆయన ఈ దేవర మీ మీద ఇంకా ఇప్పటివరకు జరిగిన మానసిక దాడి చాలు, ఇంకా మేము భరించలేము, మా సత్తా చూపిస్తాము, మీ ఇంత ద్వేషంతో నిండిపోయి ఉన్నారు వాళ్ళు, అంటే ఆ పోస్టర్ని ఇప్పుడే తీసేయి అని ఆయన చెబుతున్నాడంటే ఎంత ద్వేషంతో నిండి ఉన్నారు నీ పట్ల. సో ఇది మేము కన్నీళ్ళే కన్నీళ్ళే కాదు, మా కళ్ళు మొత్తం మబ్బులు కమ్ముకున్నాయి. సో భావకళలో ఆనందం కోసం ఆయన balakrishna అప్పట్లో ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్కి ద్రోహం చేశారు, బావ చెప్పులు బహిరంగంగా మోసాడు. సో ఇప్పుడు మీ మీద కూడా ఇలాగే వ్యవహరిస్తున్నారు, మా సహనం నశించింది, అహంకారాన్ని వాళ్ళ మదాన్ని మేము అణచేస్తాం, ఈసారి బ్యాలెట్ బాక్సులు బీతెక్కేలా మేము చేస్తాం, వెంటాడి వేటాడి వేటాడి మీ పతనం చూస్తాం, రాజకీయ భిక్షగాళ్ళుగా మార్చేస్తాం మిమ్మల్ని, మాలో ప్రతి ఫ్యాన్ కూడా ఒక ఉగ్ర నరసింహుడిగా మారుతారు అని జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్ అని ఇచ్చారు. అంటే క్లియర్గా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ balakrishna రియాక్షన్ని తెలుగుదేశానికి ఆపాదించారు. సో తెలుగుదేశాన్ని ఓడిస్తామన్న ఒక యాక్షన్ మోడ్లోకి వాళ్ళు వెళ్తున్నారు. సో అసలు ఏంటి ఈ స్థాయిలో, ఇప్పటివరకు ఈ స్థాయిలో యాక్షన్ మోడ్లోకి వెళ్ళలేదు. ఎప్పుడైనా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మామూలుగా పోస్టులు పెట్టేవాళ్ళు. వీళ్ళని రెచ్చగొడుతూ ఆల్రెడీ balakrishna ఫ్యాన్స్ వాళ్ళ విర్చువల్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్లో జూనియర్ ఎన్టీఆర్కి నెగిటివ్గా వాళ్ళు కూడా వీడియో రిలీజ్ చేశారు. అందులో ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ నువ్వు ముందు ఎన్ ట్యాగ్ తొలగించుకో, నందమూరి అనేది నీకు సంబంధం లేదు, నువ్వు తొలగించుకో అని వార్నింగ్ ఇవ్వడంతో పాటు వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ని అవహేళనగా కూడా మాట్లాడారు. అంటే నీకు అసలు ఏ స్థాయి ఉంది, నీ ఇప్పటివరకు 100 కోట్ల సినిమా లేదు నీది, నువ్వు ఒక మల్టీ స్టారర్వి, ఆ త్రిబుల్ ఆర్లో కూడా నీ రోల్ చాలా చిన్నది, అందుకే నువ్వు సరిపోవని రామ్ చరణ్ తీసుకున్నాడు ఆయన. ఈవెన్ అదుర్స్ సినిమా అప్పుడు కూడా నీకు సినిమా లేకుండా వివి వినాయక్ కారులో కూర్చొని బోరున ఏడ్చావని వివి వినాయకే చెప్పాడు ఒకసారి. ఇలాగా మొత్తం ఆయన్ని అవమానకరంగా మాట్లాడారు. సో అంటే ఇప్పుడు మనం ఈ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాక్టర్ తెలుగుదేశానికి ఏ రకమైన ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది అని కానీ చూసినప్పుడు, మామూలుగా అయితే ఇవాళ చంద్రబాబు ఏం ఆలోచిస్తున్నాడంటే ఏ రకమైన ఎలిమెంట్ని కూడా తనకు హాని చేసే ఎలిమెంట్ని రానియకుండా చూసుకోవడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే టఫ్గా ఉంది అక్కడ ఆంధ్రప్రదేశ్లో, క్లియర్ వేవ్ అయితే లేదు ఎవరి పక్కన. ఇటు జగన్ వైపు క్లియర్ వేవ్ లేదు, ఇటు లేదు. జగన్కి వ్యతిరేకత ఉన్న వర్గాలు ఉన్నాయి, అనుకూలమైన వర్గాలు ఉన్నాయి. అట్లాగే తెలుగుదేశానికి అనుకూలమైన వర్గాలు, వ్యతిరేకమైన వర్గాలు ఉన్నాయి. అందుకనే చంద్రబాబు ఏం చేస్తున్నాడంటే జనసేనతో కలవడం ద్వారా జనసేనకున్న ఒక 10% ఓటు బ్యాంకును ట్రాన్స్ఫర్ అయితే ఆల్రెడీ తనకు ఒక 40% ఉంటుంది, కొంత ఏదన్నా స్వింగ్ వస్తే ఈజీగా ఉంటుంది గెలుపు, సునాయాసంగా గెలవచ్చు అన్న ఒక యాంగిల్లో ఆయన వెళ్తున్నారు. ఇప్పుడు దీనికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాక్టర్ అనేది కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. దాన్ని డీల్ చేయడానికి చంద్రబాబు ఏం చేయబోతున్నాడు అనేది మనం అర్థం కావాలంటే కొంతకాలం పడుతుంది. ఏదేమైనా మొన్న balakrishna చర్య కానీ చూసినప్పుడు యాక్చువల్గా ఎన్టీఆర్ వర్ధంతి జరిగినప్పుడు అక్కడ నిజానికి ఆ బ్యానర్లు కట్టడమే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది వర్ధంతి, ఇది అక్కడ పోయి స్వాగతం సుస్వాగతం, మామూలుగా ఇప్పుడు ఎవరైనా చనిపోతా వస్తుంటే స్వాగతం సుస్వాగతాలు బ్యానర్లు కడతారా? కట్టరు కదా. ఇది కూడా అంతే కదా, వర్ధంతి అంటే కూడా అదే కదా, చనిపోయిన రోజుని పురస్కరించడం, నివాళి అర్పించడం. దానికి సంబంధించి నివాళి అర్పించాలి తప్ప సైలెంట్గా ఎన్టీఆర్కి స్వాగతం సుస్వాగతం అనడం, ఎన్టీఆర్ ఫోటో పెద్ద ఎన్టీఆర్ కంటే జూనియర్ ఎన్టీఆర్ ఫోటో పెద్దగా పెట్టడం, దాంట్లో నందమూరి ఫ్యామిలీని ఇంకెవరిని లేకుండా చూసుకోవడం, ఇవన్నీ ఏంటంటే ప్లాన్డ్గానే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ బ్యానర్లు కట్టడంలో ఒక ప్లాన్డ్గానే ఫ్లెక్సీలు పెట్టడం ఒక ప్లాన్గానే చేసినట్టు కనబడుతుంది. అంటే వాళ్ళ ప్లాన్ ఏంటి అంటే balakrishna వస్తున్నాడు, దీన్ని రెచ్చగొట్టాలి అనేదే కనబడుతుంది. మరి దీని వెనక వైసీపీ ఉందా లేదా అనేది మనకు తెలియదు.
ఓకే.
కానీ తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉన్నారు దీని వెనక అని ఆరోపిస్తున్నారు. కానీ మరి వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్ ఈరోజు లెటర్ పెట్టారంటే వాళ్ళే చేసామని క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఒకవేళ కానప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అని ఖండిస్తాడా ఇలాంటివంటే ఖండించట్లేదు. గత కొంతకాలంగా చూస్తే ఒకరోజు కాదు, చంద్రబాబు సభల్లో జూనియర్ ఎన్టీఆర్ సీఎం సీఎం అని అరవడం, లోకేష్ సభల్లో అరవడం, ఇవి రకరకాలుగా జరుగుతున్నాయి. మొన్న కూడా అరిస్తే ఒక చోట కొట్టారు వాళ్ళ ఫ్యాన్స్ని. సో ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి అన్యాయం జరిగింది తెలుగుదేశంలో అనేది వాళ్ళ ఫ్యాన్స్ నమ్ముతున్నారు. Okay fine. నమ్మినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళి సీఎం సీఎం అంటే ఎలా అవుతాడు ఈయన సీఎం? నమ్మితే నీకు దమ్ముంటే సపరేట్ పార్టీ పెట్టడమో వేరే పార్టీలో చేరడమో చేయాలి. ఇప్పుడు షర్మిల ఉంది, ఆమెకి అన్యాయం జరిగిందని చెప్తుంది, ఆమె సపరేట్ పార్టీ పెట్టుకుంది, ఫైట్ చేసింది, అక్కడ కుదరలేదు, ఒక ఫెయిల్ అయింది. ఆ ఫెయిల్యూర్ నుంచి గుణపాఠాలు తీసుకొని ఇంకొక పార్టీలో పోయి చేరింది.
అవును.
That is the fighting spirit. అంతేగాని జూనియర్ ఎన్టీఆర్ సైలెంట్గా ఉండదలుచుకున్నప్పుడు సైలెంట్గా ఉండాలి. వాళ్ళ ఫ్యాన్స్ అలా చేస్తున్నప్పుడు ఖండించాలి కదా. ఒరే మీకేం పనిరా తెలుగుదేశం సభల్లోకి వెళ్ళి మీరు ఎందుకు అరుస్తారు, సైలెంట్గా ఉండని అతనైనా చెప్పాలి కదా. అంటే అతను ఏంటంటే క్లియర్గా తెలుగుదేశానికి ఎంతో కొంత నష్టం చేయాలి అన్న ఉద్దేశంతో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది జూనియర్ ఎన్టీఆర్. ఎందుకంటే అది ప్యాసివ్గానే ఉండొచ్చు, కానీ నీ అభిమానుల పేరుతో జరిగినప్పుడు దానికి నాకు సంబంధం లేదు, నా అభిమానులకి నేను పిలిపిస్తున్నాను, మీరు రాజకీయ యాక్టివిటీలకి వెళ్ళకండి, మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓట్లు వేసుకోండి, కానీ నా పేరుతో మీరు సీఎం సీఎం ఇవన్నీ అనకండి అని చెప్పాలి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, 14 ఏళ్ళు ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, పార్టీ పెట్టి 10 ఏళ్ళు అయింది. అతను అప్పుడప్పుడు సీఎం అని అరుస్తున్నప్పుడు చాలాసార్లు అతను కూడా విసుక్కుంటున్నాడు, ఎందుకు మీరు సీఎం సీఎం అరుస్తారు, ఓట్లేసేమో గెలిపించరు అని ఇది చేస్తున్నాడు. అట్లా ఫుల్ టైం పనిచేస్తున్న రాజకీయ ఒక పార్టీ అధ్యక్షుడే అలా ఉన్నప్పుడు ఈయన రాజకీయాల్లో లేడు, రాజకీయాల్లోకి వెళ్ళే ఉద్దేశం కూడా ఇప్పటికిప్పుడే లేదు, సినిమాల్లో ఉన్నాడు, ఈయనకెందుకు ఇవన్నీ ఇబ్బంది కదా నిజానికి ఇతనికి కూడా. మరి అతను ఏం ఆలోచిస్తున్నాడని తెలియదు. మోస్ట్లీ మనకు బయట నుంచి అబ్జర్వ్ చేస్తే తెలుగుదేశానికి ఏదో ఒక మేరకు నష్టం చేయాలని ఆలోచిస్తున్నట్టుగా కనబడుతుంది. అది ప్యాసివ్గా, అంటే ఇండైరెక్ట్గా వైసీపీకి అతను సహాయపడుతున్నాడు. ఎందుకంటే చాలా చోట్ల ఫ్లెక్సీలు కడుతున్నది, ఈ హడావిడి చేస్తున్నది వైసీపీ వాళ్ళే అనేది తెలుగుదేశం వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఒకవేళ వైసీపీ వాళ్ళ కాదనేది మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఇతనైతే ఖండించట్లేదు, జూనియర్ ఎన్టీఆర్ అయితే ఖండించట్లేదు. ఇప్పుడు నిన్న జరిగింది ఫ్లెక్సీలు, అది నా అభిమానులు ఆ ప్లేస్లో కట్టకూడదు, కట్టాల్సింది కాదని ఒక మాట కూడా అనలేదు ఇతను. At the same time Balakrishna కూడా అంతగా కోపంతో ప్రవర్తించడం అనేది తెలుగుదేశానికి ఇబ్బందికరం. ఎందుకంటే ఆయన ఒక రాజకీయ నాయకుడిగా స్పందించాలి తప్ప వేరే రకమైన ఆవేశాలకు లోనైతే దాని ఎఫెక్ట్ తెలుగుదేశం మీద ఉంటుంది. ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పరిస్థితి. పైగా వీళ్ళు కసిగా ఉన్నారు, బ్యాలెట్ బాక్సులు భయంతో భీతిల్లుతాయి అని ఒక వాక్యం రాశారు. అంటే ఇదంతా చేస్తారా లేదనే కాదు కానీ ఏదో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. నిజానికి పవన్ కళ్యాణ్ కూడా అందరి హీరోల ఫ్యాన్స్కి అప్పీల్ చేస్తున్నాడు, అందరి హీరోల ఫ్యాన్స్ని తనకు సపోర్ట్ చేసే విధంగా అతను మాట్లాడుతున్నాడు. అలాంటప్పుడు balakrishna ఈ రియాక్షను ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఏమైందంటే వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున దాన్ని వీడియోని ఫోకస్ చేస్తున్నాడు, తీసేయి ఇప్పుడే తీసేయి అనే దాన్ని దాన్ని బ్లోఅప్ చేసి వాయిస్ని పెద్ద ఎత్తున ఆయన కొద్దిగా సైలెంట్గా చెప్పినా కూడా దాన్ని బ్లోఅప్ చేస్తున్నారు. సో అది ఎవరైనా చేస్తారు రాజకీయాల్లో. ఇప్పుడు ఏది చిన్న విషయాన్ని ఉపయోగపడుతున్నా అనుకుంటే దాన్ని ఉపయోగించుకుంటాయి పొలిటికల్ పార్టీలు, దాన్ని తప్పుపట్టి లాభం లేదు. సో balakrishna జాగ్రత్తగా ఉండాలి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేసిన తప్పు, అక్కడ పెట్టి ఉండకూడదు. పెట్టినప్పుడు దాన్ని అక్కడికక్కడ అంత అసహనం అవసరం లేదు. కెమెరాలు ఉన్నాయి, వీడియోలు తీస్తున్నారు. ఇవాళ కెమెరాలు వీడియో రికార్డింగ్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. మామూలుగా ఐఫోన్ లాంటివి చేస్తే చాలా దూరం ఉన్నదాన్ని కూడా చాలా క్యాప్చర్ చేస్తాయి మైక్రోఫోన్లు. అలాంటి కాంటెక్స్లో పబ్లిక్ ప్లేస్లో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఏంటంటే balakrishna ప్రాబ్లం అదే, ఆయన ఎప్పుడైనా ఇంపల్సివ్గా ఫీల్ అవుతుంటాడు. ఆ ఇంపల్సివ్గా ఫీల్ అయినప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మరి దీన్ని ఎలా సార్ట్అవుట్ చేస్తాడు చంద్రబాబు అనేది మనం చూడాలి.